హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, కానీ కొంచెం బాధలో కూడా ఉన్నాము. సో మీరందరూ బాగుండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో మాకు కొంచెం వీడియోస్ రాకపోవడానికి కారణం ఏంటంటే, కొన్ని రోజులు కొంచెం మా నాన్నగారి బాగాలేదండి. సో అందువల్ల కొంచెం ఆపాల్సి వచ్చింది. సో మొత్తానికైతే దేవుడు రెండు ప్రాబ్లమ్స్ నుంచి అయితే బయటకు వచ్చేసాము, బయట పడేశారు దేవుడు. సో అందుకే మళ్ళీ నవ్వుతూ మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇక నుంచి కంటిన్యూగా రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. సో అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి బంగాళదుంప ములక్కాయ పులుసు, అంటే గ్రేవీ గ్రేవీగా చేయబోతున్నానండి. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా ఇష్టంగా తినడానికి, అంటే తినడానికి బాగా ఇష్టపడేలాగా, సో మంచి టేస్టీతో చేయబోతున్నాను. సో చూసేయండి. సో ముందుగా నేనైతే ఒక పావు కేజీ బంగాళదుంప తీసుకున్నానండి. అంటే ఇవి కొంచెం పెద్దవి కాబట్టి పావు కేజీ అనమాట ఇవి. అలాగే టమాటోలు ఒక ఐదు టమాటోలు. అలాగే బంగాళదుంప ములక్కాయ అనగానే ములక్కాయలు ఎన్ని ఉంటే అన్నీ ఈక్వల్గా బంగాళదుంపలు కాదండి. బంగాళదుంపలు తక్కువ ఉండి ములక్కాయలు ఎక్కువగా ఉంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అలాగే దీని కాంబినేషను ఉల్లిపాయ కూడా ఉండాలి. ఉల్లిపాయకైతే మంచి గ్రేవీ ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇన్నే వేసుకోవాలని లేదు, ఎవరిష్టం తినేదాన్ని బట్టి అనమాట. సో కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ముందుగా అయితే వీటిని నీట్గా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాము. సో చూసారు కదా, చక్కగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఈ టమాటాలను అయితే చక్కగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటానండి. సో అలాగే పచ్చిమిర్చి కూడా ఇలాగా చీలికలు చేసుకుంటున్నానండి. ఇదే మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకుంటున్నానండి. టమాటాలతోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు బంగాళదుంపల్ని కూడా కట్ చేసుకుందామండి. జ్యూస్ కూడా రెడీగా పెట్టేసుకున్నాం కదా, ఇంకా వీటిని కూడా రెడీ చేసుకుందాము. నేనైతే తొక్కంతా తీయట్లేదండి, అక్కడక్కడ అంటే కొంచెం బాగోకుండా ఉన్న ప్లేస్లో మాత్రమే ఇలా తీస్తున్నాను.
శుభ్రంగా వాష్ చేసారు.
నీట్గా కడిగేసుకున్నానండి. సో చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. అంటే మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదండి, చక్కగా తినడానికి. బంగాళదుంపలు కూడా చక్కగా ఇలా కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. సో ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. సో పులుసు చక్కగా అలాగే లైట్గా గ్రేవీ గ్రేవీగా, మరీ పులుసు పులుసుగా కాదు. సో అలా చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ సరిపడా వేసుకోవాలండి. ఇప్పుడు మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అంటే ఎవరికి రాదని కాదు, సో ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుందని చెప్పేసి చూపిస్తున్నాను మీకు. అలాగే దీంట్లో కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట జీలకర్ర అయితే యాడ్ చేశాను.
ఇప్పుడు
ఒక మూడు వెల్లుల్లి రెబ్బలండి ఇలా దంచుకొని వేస్తున్నాను. తరిగి అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చక్కగా ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకుందామండి. ఆ తర్వాత టమాటో జ్యూస్ కూడా యాడ్ చేసుకుందాము. సో లేట్ వీడియోస్ లేట్ అవ్వడానికి రీజన్ అయితే అదేనండి. ఇంకా దేవుడు దేవుడైతే మా నాన్నని ఇంకా మా పిల్లల్ని చక్కగా సేఫ్గా ఉంచారనమాట. సో ప్రాబ్లం నుంచి బయటకు తెచ్చారు. సో అందరం బాగున్నామండి, కేవలం ఆ దేవుడి దయ. సో చక్కగా ఉల్లిపాయలు వేయించుకుంటే, అంటే బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వచ్చిద్దండి. ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగా ఉంచేసి వేసేసామనుకోండి అంత బాగుండదు అనమాట.
సో చూసారు కదా, చక్కగా అయితే వేగిపోయినాయండి ఇలాగా చక్కగా. సో ఇప్పుడైతే ఆ టమాటో జ్యూస్ని కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకుందాము. సో టమాటో జ్యూస్లో అయితే కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నానండి మిక్సీ వేసేటప్పుడు. సో టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట, గ్రేవీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో చక్కగా పచ్చివాసన పోయే వరకు, అంటే చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మగ్గించేసుకుందామండి. ఇలాగా ఒక నిమిషం అన్నమాట.
అది పోయిందా? అమ్మాయి పోయిందా?
అలాగే దీంట్లో
వదిలే కానీ అమ్మ కాయే.
ఒక టే ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి. సో చూసి మళ్ళీ వేసుకోవచ్చు కాబట్టి. అలాగే స్పైసీగా ఉండడానికి రెండు టేబుల్ స్పూన్లు అండి. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే వాడతాము. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ అండి మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేస్తే చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది అన్నమాట. చక్కగా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి సరిపడా ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఇంకా ములక్కాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో మేమైతే కొంచెం టమాటో ఎక్కువ యాడ్ చేయడం వల్ల చింతపండు అయితే యాడ్ చేయట్లేదు. మామూలుగా అయితే చింతపండు కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. సో ఇప్పుడు ఇలాగే ఒక పదిహేను నిమిషాల పాటు హైలో పెట్టేసి ఇలాగ ఉడికించేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. కొంచెం వడిలిపోయినా సరే కొత్తిమీర టేస్ట్ టేస్టే కదా. సో ఒకసారి అయితే చూసుకుందామండి. చక్కగా అయితే ఉడికిపోతుందండి, చక్కగా మంచి స్మెల్ తోటి. ఇంక ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించేసుకుందామండి బాగా. సో కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట.
సో చూసారు కదండి, చక్కగా అయితే ఉడికిపోయింది అనమాట. అలాగే ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. సో చూసారు కదా, ములక్కాయలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో, గ్రేవీ గ్రేవీగా పులుసు పులుసుగా చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. సో మా ఆయనకి ఇట్లా పులుసు పులుసుగా ఉంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఎక్కువగా ఫ్రైల కన్నా పులుసు అంటే చాలా ఇష్టపడతాడు అనమాట. సో ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక్క నిమిషం ఇలా ఉంచేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చూసారు కదా చక్కగా ఎలా వచ్చిందో కర్రీ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు ఇలాగైతే ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకా తినే తినేయొచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే, మా ఇంట్లో బంగాళదుంప ములక్కాయ పులుసు గ్రేవీతో కర్రీ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటూ అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీరు ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అనమాట. సో ఇంకా మాకు వచ్చిన వంటలు, మాకు తెలిసిన వంటలన్నీ నేను చేసి చూపిస్తూ ఉంటాను. సో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.
అలాగే లైక్ చేయండి.
సో అలాగే లైక్ చేయండి. సో అందరికీ బాయ్ అండి.